శ్రీ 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 నూకాంబిక వారి దేవాలయం. రమ్యాదేవి సర్వమ
Hello everyone, welcome to my channel. So already title అయితే చూస్తారు కదా, ఇదిగోండి శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దేవాలయం అన్నమాట. చాలామందికి తెలుసుంటే బట్ తెలియని వాళ్ళకి ఒకసారి చూపిద్దాం కదా ఇలా వీడియో ద్వారా అని చెప్పి సో మేము ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి, అలానే ఉగాది ముందు కొత్త అమావాస్య అయితే ఉంది కదండి, అప్పుడు చాలామంది నూకాంబిక అమ్మవారి గుడికి అయితే వెళ్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు చూపించడం వల్ల ఈ సరౌండ్స్లో ఉన్న భక్తులకు అలానే మా వ్యూవర్స్కు ఇలా దర్శనం చేయిద్దాం కదా అని చెప్పి ఇలా వచ్చానన్నమాట మీ ముందుకి. అలానే ఎన్నో మంత్స్ నుంచి అమ్మవారి టెంపుల్కి వద్దామని చెప్పి నేను మా పేరెంట్స్ చాలాసార్లు అయితే అనుకున్నామండి. కొద్దిగా బిజీగా ఉండి రాలేకపోయామన్నమాట. సో ఈరోజు అయితే భాగ్యం కలిగింది, ఎలాగా సండే వచ్చింది కదా అని చెప్పి సో వచ్చేసాం. అలానే ఈ ఆలయంలో ముప్పై ఏడవ వార్షికోత్సవం అయితే జరగబోతుందండి, దాని గురించి కూడా మనమైతే తెలుసుకుందాం. సో ఇప్పటి వరకు చూసాక టెంపుల్ని ఒకసారి సరౌండింగ్స్ కూడా మీకు చూపించేస్తాను. సో అమ్మవారి మెయిన్ ఆలయం ఇదేనండి, నూకాంబిక అమ్మవారి ఆలయం అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఒకసారి సరౌండింగ్స్ కూడా ఒక లుక్ని అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. సో నేను ఆల్రెడీ చెప్పాను కదండి ప్రధాన అమ్మవారు అని చెప్పి, సో ఈ అమ్మవారే అనమాట. నేను ఇక్కడ ఏంటంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ అమ్మవారు సుమారుగా ఇక్కడ ముప్పై ఏడు సంవత్సరాల నుంచి అయితే ఉన్నారు ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే దీపం అయితే వెలిగిస్తున్నా ఫ్రెండ్స్, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడైతే దండం అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. దీపం అయితే వెలిగించేసాను ఫ్రెండ్స్ అని చెప్తున్నాను. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి పసుపు కుంకాలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. భక్తులు ఎవరు వచ్చినా ఇక్కడే పూజ అయితే చేసుకుంటారండి. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ పూజ చేసుకుని ఆ తర్వాత ఆ అమ్మవారి దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే ఈ అమ్మవారే కదా ప్రధాన అమ్మవారు.
ఈ గుడి శిథిలావస్థకు రావడం వల్ల పక్కనే ఇంకో పెద్ద గుడి అయితే కట్టారండి. దీని పక్కనే ఫస్ట్ చూపించాను కదా, అక్కడే అభిషేకాలు అర్చనలు అయితే అవుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే గంట అయితే కొడుతున్నా ఫ్రెండ్స్. నాకు చాలా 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 ఇష్టం గంట కొడదామంటే. సో నాకు అంత ఇష్టం అనమాట. టెంపుల్స్కి రాగానే ప్రశాంతంగా అయితే ఉంటుంది నాకు. చూస్తారు కదా మీరే, ప్రతి వీడియోస్లో అబ్జర్వ్ చేస్తారు కదా, ప్రతిసారి చెప్పిందే నేను. అండ్ దాని పక్కనే సాయిబాబా గుడి ఉంది, దాని పక్కనే శివాలయం గుడి కూడా ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కవర్ అయితే చేస్తాను ఆ గుడిని కూడా, ఆ టెంపుల్స్ని కూడా, ఓకేనా? సో ఇంకా మరి పదండి వీడియోలోకి. ప్రధాన ఆలయం పక్కనే ఇంకో గుడి అయితే కట్టారు, పెద్ద గుడి అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదే అన్నమాట. చూస్తున్నారు కదా, అమ్మవారికి పసుపు కుంకుమ చీర జాకెట్టు తాంబూలం అంతా తీసుకొచ్చానండి పూజకి. ఇప్పుడు రండి పూజ చేయించేసుకుందాం.
అశ్వనారూపాభ్యాం యా దేవి సర్వమంగళ తస్మిన్ శరణార్థం జయమంగళం. లాభశేషాం జయశేషాం కృతశేషాం పరాభవ అసమిందీవరశ్యామ విదత్తో జనార్దన ఆపదామపధాతారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరణ్యే త్ర్యంబికే దేవి గౌరీ నారాయణి నమస్తుతే. లక్ష్మీ దేవతాభ్యో నమః నమః. అశ్వనారూపాభ్యాం యా దేవి సర్వమంగళ తస్మిన్ శరణార్థం జయమంగళం. గోత్రద్భవస్య గోత్రం చెప్పు. విఘ్నేశ్వర గోత్రద్భవస్య దుర్గా భవేశ్వరి నీలి నీలిమానామధేయస్య ఆవహయామి ఆసనం సమర్పయామి రత్న సింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనం సమర్పయామి. ఆపై భవంతు. హరి ఓం. శ్రీ నుకాంబికా దేవతాభ్యో నమః. పూజాం కరిష్యే. హరి ఓం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితస్రజాం చంద్రాం హిరణ్మయ లక్ష్మీం జాతవేదోమావహ తామావహ జాతవేదోన సుర్వాణీం అక్షాభిర్ణవిందేహం నామస్వం తృప్తాకృతా పద్మసితాం పద్మవర్ణాం తామిహోపప్రయత్యం చంద్రాప్రభాసమేషం సర్వసందరం తాం వదనీం ధర్మం ప్రవద్యాలక్ష్మీనస్యేతాం ఆదిత్యవర్ణేతు వసోదిదాతాం సర్వభూతానాం తామిహోపప్రయత్యం మనసా కామగతి ప్రసిద్ధ కామ క్రోధ వివర్జితాయ శాంతయుత్యై నానా గంధ సుసయుతాం అగ్రయం సర్వదేవానాం ధూపయం ధూపం మాగ్రా పరస్పత్యే భవే దివ్యై నానా గంధ సుసయుతాం దక్ష్యామి. తదనిర్మణా పృథివ్యా పరమాత్మనే త్రాహి మాం నరకాఘోర దివ్య జ్యోతి నమస్తుతే సాక్షాత్ జ్యోతి. కొబ్బరికాయ కొట్టిస్తామా?
సో ఇలా మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా ఈ పూజని శ్రద్ధగా చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసి కొబ్బరికాయ కొట్టే స్థలం దగ్గరికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కొబ్బరికాయనైతే అయితే కొడుతున్నాను నేను. ఒక్క దెబ్బతో మన అయ్యిందనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, నేనే షాకు వావ్ అని చెప్పి. ప్రతి టెంపుల్స్లో రెండు మూడు సార్లు కొడితేనే కానీ అలా అవుతుంది. ఈసారి ఒక్క దెబ్బకే చూసారా, అంటే అంటే త్రీ టైమ్స్ కొట్టానమాట. ఒక దెబ్బ అంటే నాకు అలాగా, ఎందుకంటే మనం గట్టిగా కొట్టాలి కదా కొబ్బరికాయ అనేది. సో ఈసారి తొందరగానే గట్టిగా కొట్టానమాట, వావ్ అనుకు. సో దండం పెట్టేసుకొని ఇంకా పూజారి గారికి అయితే ఇచ్చేస్తున్నా. సో ఇప్పుడు మళ్ళీ పూజ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా, ఓకేనా? మీరు కూడా శ్రద్ధగా చూడండి.
సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం దహనాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. మధ్య మధ్య పాదకర్పై ఉత్తరాపదర్పై వేద అహం వేద పురుషమహంతం ఆదిత్యమండలస్యుపాయ సర్వాణి ధూపాయ ధీరః నామాని పుష్పవివార్య మంగళం భగవాన్ విష్ణు నమస్సుతే నమస్తుతే అవిద్వానమంతస్సుజిరమహీరదీపనగరీ నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనం సమర్పయామి.
హారతి అయితే తీసుకుంటున్నా ఫ్రెండ్స్, మరి మీకు కూడా ఇచ్చేస్తున్నాను, హారతి తీసేసుకోండి.
రాజాధిరాజాయ ప్రసన్న సాయినే నమో వై తస్మాత్ కారుణ్య భావేను రక్ష రక్ష పరమేశ్వరి త్రయాధ్యాన సువిశుతారం భగవాన్ సర్వదాత్మక తస్మై శ్రీనారాయణకి సమర్పయ.
ఇది వచ్చేసి మంత్రపుష్పం టైం ఫ్రెండ్స్, ప్రదర్శనలు అయితే చేస్తాను, చూస్తారు కదా ఆల్రెడీ ఇందాక.
మనసింద్రియ వా బుద్ధాత్మనా వా ప్రకృతే స్వభావం కరోమి తస్మై శ్రీనారాయణేతి సమర్పయామి. సర్వం శ్రీ పరదేవతార్పణమస్తు.
ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా ఉన్నారు అమ్మవారు, చాలా బాగున్నారు. సో ఇప్పుడు గురువు గారు అయితే ప్రసాదం అయితే ఇచ్చేస్తున్నారు, చూసారు కదా.
సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం పాదోదకం పావనం శుభగం శుభం. ఆనంద సదానంద పరమానంద సదానంద సమర్పయామి.
ఇప్పుడు గురువు గారు అయితే కొన్ని విషయాలు చెప్పారు, మీరు కూడా తెలుసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 నూకాంబికా వారి దేవాలయం, M R O office, dairy farm, Visakhapatnam. ఇక్కడ అమ్మవారు శాంతమూర్తిగా వెలిసి ఉన్నది. అమ్మవారి ప్రతి సంవత్సరం జాతర పండుగ ఉగాది నాడు అవుతుంది. దానికి ఐదు రోజుల ముందు మా కార్యక్రమాలు మొదలవుతాయి. ఈ ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు మన అమ్మవారి జాతరలు జరుగుతాయి. ఈ అమ్మవారు కోరిన కోరికలు ప్రసాదించే అమ్మవారు కావున మన విశాఖపట్నంలోని ఈ అమ్మవారి యొక్క విగ్రహం కూడా విశేషత ఉన్నది. ఇలాంటి విగ్రహం మనకి విశాఖపట్నం మొత్తంలోనే ఎక్కడా కనిపించదు. ఈ అమ్మవారు కోరిన కోరికలు తప్పనిసరిగా తీరుస్తుంది. సంతానం లేని వారికి సంతానం, విద్య లేని వారికి విద్య విద్య విద్యా బుద్ధి అన్నీను ప్రసాదించి అందరికీ కల్పతరువులాగా కాపాడుకుంటూ వస్తుంది. కావున ఈ అమ్మవారి జాతర ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఇక్కడ విశాఖపట్నంలో జరుగును. ఇది నూకాంబిక జాతర. మొత్తం మన జిల్లాలోని నూకాలమ్మ పండుగ ఉగాది నాడే. అది కూడా మా గుళ్ళో కూడా అదే విశేషత. ఆ రోజు గారడి, అగ్నిగుండం, కచేరీ అన్నీ జరుగును. ఈ ఐదు రోజుల కార్యక్రమంలోని రోజు పొద్దున్న అమ్మవారి యొక్క పంచామృత అభిషేకం, పూజ, లలిత సహస్ర పారాయణ మరియు అమ్మవారికి విశేష అలంకరణ, భక్తులు చీరలు సమర్పించి చీరలు సమర్పిస్తారు. తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా విశేషంగా భారీ ఎత్తున జరుగును. అది ఎనిమిదో తారీఖు ఏప్రిల్లో పెట్టాము. ఈ వారం రోజుల పండగ ఘన విజయంగా జరుగుతుంది. తర్వాత దీనికి మన కమిటీ మెంబర్సు మరియు ఆలయ ధర్మకర్తలు అందరూ పాల్గొని చాలా చక్కగా అమ్మవారి యొక్క కరుణ కటాక్ష కృపకు పాత్రలు కాగలుగుతున్నారు. ఇది భక్తులందరికీ తెలియజేయవలసిన విషయం. నూకాంబిక వారి దేవాలయం రెండు గుళ్ళు ఉంటాయి మా అమ్మవారి గుళ్ళోని, పాత గుడి, కొత్త గుడి. పాత గుడి ఏంటంటే అమ్మవారు విగ్రహం శిథిలావస్థకు వచ్చేస్తున్నదని మనం కొత్త గుడి నిర్మించాం. ఈ కొత్త గుడిలోనే అమ్మవారు మన అనకాపల్లి అమ్మవారి లాగే ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహం పెద్ద విగ్రహం నిర్మించారు. ఈ నిర్మాణం అయ్యి ఇప్పటికి ఆరు సంవత్సరాలు అయింది. పాత గుడి ఉండి ముప్పై ఏడు సంవత్సరాలు అయింది. ఇది ఈ సంవత్సరం జరిగే జాతర ముప్పై ఏడో జాత ముప్పై ఏడో సంవత్సరం జాతర. కావున భక్తులందరూ ఇది గమనించవలసింది. పాత గుడి రెండు గుళ్ళు ఉండడం వల్ల భక్తులకి సందేహాలు ఉండొచ్చు, కానీ రెండు అమ్మవార్లే. ఉప ఉప ఆలయం ప్రధాన ఆలయం కింద దీనికి పరిగణలోకి తీసుకోవడం జరుగుతున్నది. ధన్యవాదాలు.
మరి విన్నారు కదా గురువుగారు చెప్పిన విశేషాలు. సో పూజ అంతా మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. సో ఎప్పటి నుంచో రావాలన్న కోరిక అయితే ఈరోజు అయితే తీరిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా నూకాలమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. దర్శనం కూడా మంచిగా అయితే అయ్యింది. సో రెండు ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye.